సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రెండు పెద్ద హీరోల పెద్ద సినిమాలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి అభిమానులు అయితే ఒక గందరగోళం అయితే నెలకొంది సార్. అది ప్రభాస్ గారి రాజాసాబ్ మూవీ కావచ్చు, ఇంకోటి చిరంజీవి గారి విశ్వంభర మూవీ కావచ్చు. ఈ సినిమాకి సంబంధించి అంటే రిలీజ్ డేట్లు వేస్తున్నారు, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతున్నాయి, మళ్ళీ కొత్త డేట్ అనౌన్స్ చేస్తున్నారు, మళ్ళీ అక్కడికి వచ్చేసరికి మళ్ళీ పోస్ట్ పోన్ కావడం కూడా చూస్తున్నాం. ఇదే విషయం హరిహర వీరమల్లు కూడా జరిగింది. కాకపోతే ఇప్పుడు అది కన్క్లూడ్ చేస్తారు, మే 9కి ఎట్టి పరిస్థితుల్లో వస్తుంది అని చెప్తున్నారు. మరి ప్రభాస్ గారి రాజాసాబ్ పరిస్థితి ఏంటి అండ్ చిరంజీవి గారి విశ్వంభర పరిస్థితి ఏంటి, అవి ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది, మీరేం చెప్తారు సార్?
అంటే రాజాసాబ్కి సంబంధించి ఆయన పాన్ ఇండియా సినిమాలు చేస్తూ మధ్యలో మారుతికి డేట్స్ ఇవ్వడమే పెద్ద చర్చనీయాంశంగా మారింది ఆ టైంలో.
అవును.
అంటే వేగంగా ఒక సినిమా చేయాలి, అంటే సంవత్సరానికి 2 రిలీజులు ఉండేలాగా ప్లాన్ చేసుకుందాం మనం అని అభిమానులకు ఆయన అభయం ఇచ్చాడు. ఎవరు? ప్రభాస్. ఆ అభయముద్ర తీసుకుని ఆ రోజుల్లో ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకున్నారు. కానీ అది జరగటం లేదు, రాజాసాబ్ అనే సినిమా నిజానికి ఆయన లోకల్ మార్కెట్ని వదిలేశాను నేను, కాబట్టి లోకల్ మార్కెట్ని టార్గెట్ చేస్తూ ఒక సినిమా చేద్దాం అనే ఉద్దేశంతో మొదలైంది ఆ ప్రాజెక్ట్. మొదలైన తర్వాత మేబీ దాని షేప్ ఏమైనా పెరిగిందేమో తెలియదు, దాని స్కేల్ పెరిగిందేమో తెలియదు. దానివలన వీళ్ళు అనుకున్నటువంటి ఒరిజినల్ ప్లాను ఇంప్లిమెంటేషన్లోకి రాకుండా ఇంకేదో జరుగుతూ ఉండి ఉండవచ్చు.
ఓకే.
అందుకని డిలే అవుతుందా, లేకపోతే ప్రాజెక్ట్ ఆగిపోయిందా, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఏం లేవు. రిలీజ్ డేట్ ప్రకటించి చాలా కాలం అయింది. దాని ఒరిజినల్ వెర్షన్ ఏంటంటే, ఒరిజినల్ ఐడియా ఒక మ్యాక్సిమం 6 to 7 మంత్స్లో కంప్లీట్ చేసి 1 year లోపు రిలీజ్ పెట్టుకోవాలి అని. అంటే సంవత్సరానికి ఒక సినిమా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయంలో నుంచి పుట్టినటువంటి సినిమా అది. కానీ అది ప్రకటించి చాలా కాలం అయింది, ఏడాది దాటింది, ఇంకా దాటుతోంది, ఇంకా టైం తీసుకుంటోంది. ఏమిటి పరిస్థితి, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా లేవు ఈ మధ్యకాలంలో. సో ఆ సినిమా ఉందా, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయిందా అనే ఒక ఆందోళనలో అభిమానులు ఉన్నారు. అది ఒక గందరగోళం. రెండోది చిరంజీవి గారి పెద్ద సినిమా విశ్వంభర, అది యాక్చువల్గా జనవరికి రిలీజ్ ఉంటుంది అని అనుకున్నారు, అదే ప్రకటించారు వాళ్ళు. ఫైనల్గా రిలీజ్ లేదు అని చెప్పారు. రిలీజ్ లేదు అని ఎందుకు చెప్పారు? సినిమా రెడీ కాక కాదు, సినిమా రెడీగానే ఉంది, కంటెంట్ రెడీ అయిపోయింది, కానీ గేమ్ చేంజర్ని ఫెసిలిటేట్ చేస్తూ మేము వేరే డేట్కి వెళ్తున్నామని చెప్పారు. చెప్పినప్పుడు వినిపించిన డేట్ ఏంటి? మే 9 అని. మే 9 అనేది చిరంజీవికి విపరీతంగా కలిసి వచ్చిన డేట్ అని, ఆ డేట్న ఆయన రిలీజ్ అయినటువంటి ఒక ఫ్యాంటసీ మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి చాలా పెద్ద విజయం సాధించింది కాబట్టి, ఇది కూడా ఫ్యాంటసీ జానర్లో వస్తున్న సినిమా కాబట్టి మే 9 అనేది విపరీతంగా కలిసి వస్తుంది ఈ సినిమాకి అని అనుకున్నారు. మెగా ఫ్యామిలీకి విజయం ముఖం చాటేసి చాలా కాలమైంది, సంవత్సరం దాటిపోయింది. కాబట్టి ఆ విజయాన్ని తనే అందించి మొత్తం ఫ్యామిలీ హీరోలందరినీ ఒక ట్రాక్లో నిలబెట్టాలి అని చిరంజీవి గారు అనుకుంటున్నారు అనే ప్రచారం కూడా జరిగింది.
ఇందులో భాగంగా మే 9 అనేది వాళ్ళు బ్లాక్ చేసుకున్నారు అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు హరిహర వీరమల్లు మే 9 అంటున్నారు. అంటే మే 9 ఈ సినిమా ఉండకపోవచ్చా? అన్నదమ్ముల సినిమాలు ఒకే రోజు రిలీజ్ చేసే పరిస్థితి ఉందా? లేదు వెయిట్ చేస్తారా? ఒకవేళ వెయిట్ చేస్తే ఎప్పటికి వెళ్తుంది? ఎప్పటికి వెళ్తుందంటే నెక్స్ట్ మేబీ సమ్మర్కి వెళ్తే, అంటే సమ్మర్ అయిపోయింది. సమ్మర్ అయిపోయిందంటే నెక్స్ట్ వీళ్ళకు ఉన్నటువంటి బిగ్ సీజన్ సంక్రాంతి కాబట్టి వచ్చే సంక్రాంతికి, అంటే మన సంక్రాంతికి పోస్ట్ పోన్ అయిన సినిమా నెక్స్ట్ సంక్రాంతికి రిలీజ్ అవ్వచ్చు అనేది ఒక హోపు, ఒక స్పెక్యులేషన్. అధికారిక సమాచారం కాదు ఇది. మేబీ మే 9 తమ్ముడి సినిమాతో పాటు అన్న సినిమా రిలీజ్ చేసి వాళ్ళిద్దరి మధ్య ఎవరు శక్తివంతులు అనేది ఏమన్నా తెలిస్తే తేల్చొచ్చు. కానీ క్లారిటీ లేదు ఇప్పటిదాకా. వాళ్ళు ఏం అధికారిక సమాచారం ఇవ్వాల. నిజానికి మే 9 విశ్వంభర అనేది కూడా ఒక స్పెక్యులేషన్లో నుంచి పుట్టిన ఐడియానే, అధికారిక సమాచారం కాదు. అలా ఇప్పుడు ఈ సినిమాకి డేట్ అనౌన్స్ చేశారు కాబట్టి వాళ్ళు ఏమన్నా కొత్త డేట్ ప్రకటిస్తారా? ప్రజల మనసుల్లో ఈ డేట్ ఉంది అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది యువి క్రియేషన్స్, వాళ్ళు నిర్మాతలు ఈ సినిమాకి. రెండోది, ఈ రెండు సినిమాలు పాన్ ఇండియా ప్రాజెక్టులే. విశ్వంభర పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేసిన సినిమా, హరిహర వీరమల్లు కూడా పాన్ ఇండియా మార్కెట్ని టార్గెట్ చేశారు. ఈ రెండు సినిమాలు ఒకే రోజు రిలీజ్ చేసి నడపగలరా, సస్టైన్ చేయగలరా, లేకపోతే గ్యాప్ తీసుకుంటారా? వీళ్ళు ప్రకటించారు కాబట్టి, అంటే చిరంజీవి గారు ఇప్పుడు రెండు త్యాగాలు చేయాలి. ఆల్రెడీ ఓ త్యాగం చేశాడు, కొడుకు కోసం సంక్రాంతిని త్యాగం చేశాడు. ఇప్పుడు సమ్మర్ సీజన్ని తమ్ముడు కోసం త్యాగం చేస్తే రేపు జనవరికి మళ్ళీ కొడుకు సినిమా వస్తే ఈ సినిమా ఉంటుందా? ఇలా త్యాగాలు చేసుకుంటూ పోతే అభిమానుల పరిస్థితి ఏంటి?
ఓకే.
అభిమానులు ఏమనుకోవాలి? నువ్వు తమ్ముడు కోసం త్యాగం చేసి, కొడుకు కోసం త్యాగం చేసి, రేపు పొద్దున్న మేనల్లుడి కోసం త్యాగం చేసి మేము మీ సినిమాలు చూసేది ఎప్పుడు? చాలా గ్యాప్ వచ్చేసింది. అంటే రియల్గా వాళ్ళు ఫెస్టివల్ చేసుకున్నటువంటి చిరంజీవి సినిమా వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్య తర్వాత అలా ఫెస్టివ్ మూడ్లో ఫ్యాన్స్ని నడిపించిన సినిమా రాలా. అలాంటి సినిమా కోసం వెయిటింగ్.
ఓకే.
ఆ సినిమా ఇదే అని చెప్పాడు వశిష్ఠ. కానీ చెప్పాడు కానీ ఏమిటి ఆ సినిమా ఎప్పుడు వస్తుంది, వస్తుందా రాదా క్లారిటీ లేవు. ప్రభాస్ ఏమో లోకల్ మార్కెట్ని షేక్ చేసే సినిమా అన్నాడు ఆయన. అది రిలీజ్ అవుతుందో లేదో తెలియదు. కనీసం విశ్వంభరకు ఇంకా హోప్ ఉంది. రాజాసాబ్కు సంబంధించిన అప్డేట్స్ రావట్లేదు. అందుకని ఇమ్మీడియట్గా ఈ సినిమాల నిర్మాతలు జనం ముందుకు వచ్చి అసలు ఏం జరుగుతోంది, ఎప్పుడు ఏమిటి అనుకుంటున్నారు, ఏ ప్రాబ్లం ఉంది అనేది ప్రపంచం ముందు పెడితే కొంతమేరకు అభిమానులు రిలాక్స్ అవుతారు. లేకపోతే ఈ గందరగోళం వారిలో నుంచి బయటకి స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంది.
దీన్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా రాజాసాబ్ సినిమా కండిషన్ ఏంటి, ఎప్పుడు రిలీజు, అలాగే విశ్వంభర పరిస్థితి ఏంటి. ఈ మే 9 కూడా స్పెక్యులేటివ్ డేట్, జనవరి అయితే కన్ఫర్మ్, జనవరి డేట్ కన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
కానీ మే 9 అనేది అధికారికం కాదు, స్పెక్యులేషనే. అంటే వాళ్ళు జనవరి నుంచి వేకేట్ అయినప్పుడు సమ్మర్కి వెళ్తారని జనరల్గా అనుకున్నారు.
ఓకే.
అందులో భాగంగానే మే 9 అయితే బెటర్ డేట్ కదా చిరంజీవికి అనుకున్నారు, అంతే. అంతకుమించి అధికారిక సమాచారం లేదు. ఇప్పుడు కనీసం దాన్ని అధికారికం కాలేదు కాబట్టి ఇప్పుడు కొత్త డేట్ అయినా కనీసం ఒక అధికారికంగా చెప్పగలిగితే అభిమానులు కుదుట పడతారు.
ఈ దసరాకి ఏమైనా టార్గెట్ చేసే ఛాన్స్ ఉందా? దసరా లేకుంటే క్రిస్మస్?
దసరాకి చేస్తే చేయవచ్చు, నిజానికి అది కూడా సీజనే. దసరాకి చేయలేకపోతే సంక్రాంతికి వెళ్ళక తప్పదు. అంటే దానికి దానికి మధ్య 3 నెలలు గ్యాప్ ఉంటుంది.
అవును.
అంటే దీనికి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ అయిందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా క్లారిటీ లేదు రెండు సినిమాలకి. అందుకని ఇమ్మీడియట్గా ఈ రెండు సినిమాల నిర్మాతలు